Hi అండి, అందరికీ నమస్తే. Welcome to RK's mother recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి బెల్లం గవ్వలండి. స్వీట్ షాప్లో దొరికే బెల్లం గవ్వలు ఎంత క్రంచీగా గుల్లగా వస్తాయో అదే విధంగా నేను ఇక్కడ మంచి మంచి టిప్స్ ఉపయోగించి మనకి గుల్లగా టేస్టీగా క్రంచీగా వచ్చే విధంగా చూపిస్తున్నాను. చూడండి ఎంత క్రంచీగా గుల్లగా వచ్చాయో. స్వీట్ షాప్లో వాళ్ళైతే మైదా పిండి డాల్డా యూజ్ చేసి చేస్తారు. అది హెల్త్కి అంత మంచిది కాదు. కాబట్టి నేను ఇక్కడ గోధుమ పిండితో హెల్దీగా ఎలా చేసుకోవాలి అనేది, గుల్లగా ఎలా రావాలి అనేది చిన్న చిన్న టిప్స్ ఉపయోగించి చేసి చూపిస్తాను. ఎలా చేయాలో చూడండి. ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. ఇక్కడ ఒక బౌల్ తీసుకొని 2 కప్పుల గోధుమ పిండి తీసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కప్పు సూజీ బొంబాయి రవ్వ తీసుకోవాలి. తర్వాత ఒక పావు టేబుల్ స్పూను సాల్ట్ కూడా వేసుకోవాలి. మంచిగా గుల్లగా రావాలి అంటే సోడా ఉప్పు వేసుకోండి అండి. చిన్న టిప్పు, ఇది పాటిస్తేనే గుల్లగా వస్తాయి. తర్వాత డాల్డా వేసుకోకుండా మంచిగా హెల్దీగా మనం ఇంట్లో నెయ్యి కొంచెం గోరువెచ్చగా చేసి వేసుకుంటే చక్కగా బాగా హెల్దీగా వేలో మనం గవ్వలు చేసేసుకోవచ్చు. చక్కగా నెయ్యి వేసిన తర్వాత మనకు సాల్టు, సోడా ఉప్పు, సూజీ రవ్వ అన్నీ బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. నెయ్యి వేసాం కదా, మనం కలిపిన తర్వాత చేత్తో ముద్ద చేస్తే పిండి ముద్దలాగా రావాలి. చక్కగా మనకప్పుడు నెయ్యి అనేది సరిపోయినట్లు. ముద్దగా రానట్లయితే ఇంకా 2 టేబుల్ స్పూన్లు నెయ్యి కూడా వేసుకొని చక్కగా కలుపుకోవాలి. తర్వాత పిండిలో వేడి నీళ్ళు పోసి కలుపుకుంటే మనకి గవ్వలు అనేది ఇంకా మంచిగా గుల్లగా రావటానికి ఇది సెకండ్ టిప్ అండి. చక్కగా వేడి నీళ్ళు పోసుకొని కలుపుకుంటే మంచిగా గుల్లగా వస్తాయి. పిండి బాగా ఒక పావు గంట సేపు అయినా బాగా మెత్తగా కలుపుకోవాలి. పిండి బాగా చక్కగా మొత్తం చపాతీ పిండి మాదిరిగా కలుపుకోవాలి. చూడండి, వీడియోలు చూసిన విధంగా ఇలా నొక్కామంటే బాగా మెత్తగా సాఫ్ట్గా కలిపేసుకోవాలి పిండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి చేతిలోకి వేసుకొని పిండి మీద బాగా అప్లై చేసాము అంటే పిండి అనేది ఆరిపోకుండా మంచిగా ఉంటుంది. చక్కగా ఈ విధంగా పిండికి ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఒకసారి మళ్ళా కలుపుకొని మనం ఈ పిండిని ఒక గంట లేదా టైం లేని వాళ్ళు మినిమం హాఫ్ అన్ అవర్ అయినా ఖచ్చితంగా పిండిని నానబెట్టుకోవాలి. చక్కగా ఈ పిండి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నానబెట్టుకున్న తర్వాత మనం ఈ పిండిని మళ్ళీ ఒకసారి తీసి బాగా మొత్తం మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. చక్కగా పిండిని కలుపుకున్న తర్వాత పిండిని గవ్వల కోసం చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఈ విధంగా అన్ని ఉండలు ప్రిపేర్ చేసుకున్న తర్వాత గవ్వల చెక్క సహాయంతో మనం గవ్వలు ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదు గవ్వల చెక్క లేని వాళ్ళు ఫోర్క్ స్పూన్ యూజ్ చేసైనా చేయొచ్చు. మనం పకోడీలు తీసే గరిటతో కూడా మనం ఈ గవ్వల్ని చేసేసుకోవచ్చండి ఈజీగా. గవ్వల చెక్క మీద కొంచెం ఆయిల్ రాసేసుకొని విధంగా గవ్వలు తీసేసుకోవచ్చు. ఫోర్క్ స్పూన్ మీద కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసి ఉండని ఈ విధంగా పెట్టేసి మనం గవ్వలైతే చేసేసుకోవచ్చు. చూడండి, ఇంకొక టిప్పు ఇది. మనం పకోడీలు చేసే గరిటె మీద కూడా చక్కగా గవ్వలు చేసేసుకోవచ్చు. గవ్వ అనేది పల్చగా చేసుకుంటే మనకి మంచిగా బాగా క్రంచీగా ఉడుకుతుందండి. చూడండి, 2 కప్పుల గోధుమ పిండికి నేను ఇక్కడ 1 కప్పు బెల్లం తీసుకున్నాను. మరి స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే 2 స్పూన్లు ఎక్కువ వేసుకోండి బెల్లం. బెల్లం కరిగించడం కోసం స్టవ్ మీద బెల్లాన్ని పెట్టేసుకోవాలి. బెల్లం పాకం అవసరం లేదండి మనకేమి, చక్కగా బెల్లాన్ని కరిగించుకుంటే సరిపోతుంది. చక్కగా తర్వాత 4-5 దంచిన యాలుక్కాయలు మంచి ఫ్లేవర్ కోసం ఈ బెల్లంలోకి వేసుకోవాలి. చక్కగా ఈ బెల్లం కరిగే విధంగా బెల్లాన్ని కరిగించుకోవాలి. గవ్వలు వేయించుకోవటం కోసం డీప్ ఫ్రై కోసం ఒక ఆయిల్ ఒక బాండీలో ఒక సైడ్ పెట్టేసుకొని గవ్వల్ని ఈ విధంగా గరిటె వేసుకొని వేసుకుంటే ఈజీగా మనకి వేసేసుకోవచ్చు. గవ్వలు ఒక 2 నిమిషాల పాటు కదిలించకుండా స్టవ్ అనేది ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని గవ్వలను వేయించుకోవాలి. అప్పుడే గవ్వ లోపల వరకు ఉడికి మంచిగా క్రంచీగా ఉంటుంది. హై ఫ్లేమ్లో పెట్టారు అంటే గవ్వ అనేది పై పైన ఉడికి లోపల మెత్తగా ఉంటుంది, క్రంచీగా గుల్లగా రావు. ఈ టిప్ కంపల్సరీగా పాటించాలి. చూడండి, బెల్లం ఈ విధంగా కరిగింది. పాకం ఏమి రానవసరం లేదండి. ఇలా నురుగులు వచ్చేటట్టు బెల్లం ఉడికితే చాలు. తర్వాత మనం వేయించి పెట్టుకున్న గవ్వలను అయితే ఇందులోకి పాకంలోకి వేసుకోవాలి. మొత్తం గవ్వల్ని ఈ విధంగా పాకంలోకి వేసుకొని బాగా బెల్లం అనేది గవ్వలకి పట్టే విధంగా బాగా కలిపేసుకోవాలి. అప్పుడే మనకి గవ్వలన్నిటికీ ఈవెన్గా బెల్లం అనేది పట్టి మంచి టేస్టీగా బెల్లం గవ్వలు వస్తాయి. ఇక్కడ నాకు బాండీ పట్టట్లేదు, అందుకనే నేను ఈ గవ్వలన్నిటినీ వేరే హారతి పళ్ళెంలోకి మార్చేసుకొని ఈవెన్గా బెల్లం పట్టే విధంగా బాగా మళ్ళీ ఒకసారి గవ్వల్ని చక్కగా కలుపుకుంటున్నాను. గవ్వలకి చక్కగా బెల్లం అంతా పట్టే విధంగా కలుపుకున్న తర్వాత గవ్వలు చక్కగా ఆరిపోయిన తర్వాత మనకి విడివిడిగా తీసుకోవడానికి చక్కగా వచ్చేస్తాయి. చూడండి, ఈ విధంగా ఆరిపోయిన తర్వాత మనకి గవ్వలు విడివిడిగా వచ్చేస్తాయి చక్కగా. ఈ విధంగా ఒక్కసారి గరిటె పెట్టి అడుగు నుంచి పైకి లేపామంటే గవ్వలు విడివిడిగా వేటికవి విడిపోతాయి. తర్వాత వీటిని వేరొక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని మనం నెల రోజుల పాటైనా నిల్వ ఉంచుకొని గవ్వలు తినేయచ్చండి. స్వీట్ షాప్కి ధీటుగా సేమ్ టేస్ట్తో మనకి ఇదే బెల్లం గవ్వలు గోధుమ పిండితో ఎంతో హెల్తీగా ఈ విధంగా చేసుకోవచ్చు. చూడండి, క్రంచీగా గుల్ల గుల్లగా బాగా వస్తాయి. మీకు కూడా వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మీరు ఒకసారి ఇదే విధంగా బెల్లం గవ్వలు ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది తప్పకుండా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆల్ అనే బటన్ని క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో వస్తాయి. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye bye.